హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. మీకు ఆల్రెడీ నేను మొన్న చిన్న తిరుపతి నడుచుకెళ్తున్నప్పుడు ఒక లైవ్ చేశా. లైవ్ చేసి లైవ్లో మీకు ఒక విషయం చెప్పాను. నాకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం యాష్ సార్ నుంచి ఒక అరగంట ఫౌండర్స్ కోసం లైవ్ చేసే అవకాశం ఉంది, ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పాను. ఆ విధంగానే మనం పాదయాత్ర పూర్తి చేసుకుని ఒకరోజు అవ్వకముందే మన యాష్ సార్ అయితే లైవ్లోకి వచ్చారు. అది కూడా మాటిడిగమ్మ సార్ యొక్క లైవ్లోకి వచ్చారన్నమాట. పూర్తి లైవ్ అనేది గంట పైన ఉంటుంది కాబట్టి వాళ్ళు కట్ చేసి ఓన్లీ యాష్ మోఫరేస్ అని చెప్పి 22 నిమిషాల వీడియో అనేది పెట్టడం జరిగింది. చెప్పాను కదండి, మనం మనస్ఫూర్తిగా ఏదైనా చేస్తే, నేను మనస్ఫూర్తిగా మీ అందరి సక్సెస్ కోసం చేస్తా ఎప్పుడు కూడా. చిన్న తిరుపతి నడ్డం, ఆ నడ్డం అనేది కూడా నా కష్టం, నా శ్రమ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి కాబట్టి మనం అనుకున్నది వెంటనే జరుగుద్ది అన్నమాట. ఆ రోజు లైవ్లో చెప్పగానే రెండో రోజు వచ్చారంటే మనం చెప్పింది కరెక్ట్ అయిందనే కదా. ఈ విధంగానే మార్చి 31 కల్లా కూడా ఒక మంచి గుడ్ న్యూస్ మన యాష్ సార్ నోటి నుంచి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు యాష్ సార్ ఏం చెప్పారనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక రిక్వెస్ట్ ఉందండి, నా నెంబర్ ఇస్తే చాలామంది పై కాయిన్ల గురించి అలాగే సిద్రా కాయిన్ల గురించి ఫోన్లు చేస్తున్నారు. దయచేసి ఫ్రీగా వచ్చే వాటి గురించి ఫోన్ చేయొద్దండి, నా వర్క్ డిస్టర్బ్ అవుద్ది. ఏదైనా సరే యూట్యూబ్లో అడగండి, యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయని చెప్పాను, దాని గురించి వీడియోస్ పెట్టినా అవి చూడరు, డైరెక్ట్గా ఫోన్ చేస్తారు అంతే. ఓకేనా? ఫ్రీగా వచ్చే వాటికి ఫోన్ చేయొద్దు, ఎందుకంటే మేము దాని గురించి ఆల్రెడీ సబ్జెక్ట్ ఇస్తున్నా మీకు. ఓకే, మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే నేను మెయిన్ టాపిక్స్ మాత్రం చెప్తానండి. మిగతా విషయాలు కొన్ని మనకి దిలాన్ సార్ నుంచి వీడియో వస్తుంది. దిలాన్ సార్ నుంచి వచ్చిన తర్వాత క్లారిటీగా హిందీ అయితే నాకు ఇంకా ఎక్కువ అర్థం అవుద్ది కాబట్టి ఇంకా క్లారిటీగా రేపు మార్నింగ్ అయితే మీకు చెప్తాను. ప్రజెంట్ యాష్ సార్ నుంచి ఇంగ్లీష్లో ఆయన ఏం చెప్పారో నాకు అర్థమైన భాషలో మీకు చెప్తా. ఓకే, ముందుగా 2024 అనేది మనకి చాలా విషయాలు నేర్పించింది. అంటే మన యాష్ సార్ ఏమన్నారంటే 2024 సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా చాలా విషయాలని నేర్పించింది. దానివల్లే మనం ఒక సరైన మార్గాన్ని ఎంచుకున్నాము, ఆ దారిలోనే ప్రజెంట్ నడుస్తున్నాం అన్నట్టుగా మన యాష్ సార్ చెప్పారు. నేను చెప్పే క్లూస్ అన్నీ కూడా మీరు డీకోడ్ చేయండి అని చెప్పి నవ్వుతున్నారు అన్నమాట సరదాగా. ఇక్కడ చూసినట్టయితే మన యాష్ సార్ ఎక్కడా కూడా బాధపడుతున్నట్టు లేకపోతే ఇబ్బంది పడుతున్నట్టు ఏం అనిపించదండి. పీస్ఫుల్గా ఉండి మాట్లాడుతున్నాడు ఆయన, చాలా రిలాక్స్గా మాట్లాడుతున్నాడు, చాలా హ్యాపీఫుల్గా ఉన్నాడు. ఆయన ఆనందం, ఆయన హుషారు చూస్తూ ఉంటే బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా మంచి వర్కే జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ వీడియోలో కూడా 2-3 సార్లు ఆయన చెప్పాడు, అది కూడా నేను మీకు చెప్తాను. నా దగ్గర బెస్ట్ ఆపర్చునిటీ అనేది ఉంది, అంటే నా దగ్గర ఒక మంచి ఆపర్చునిటీ ఉంది, కానీ అది నా చేతిలో లేదు. అవకాశాలైనా మన చేతిలో ఉంటాయండి, కానీ అది ఉపయోగించుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. 1 2 3 నా కాసు చూడండి, నేను సక్సెస్ని మీకు మంచి గుడ్ లైఫ్ని మీకు ఖచ్చితంగా అందిస్తాను. అంటే 1 2 3 నా కాసు చూడండి, మంచి సక్సెస్ని గుడ్ లైఫ్ని కూడా మీకు నేను అందిస్తాను అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. మీరు దేనికి బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు, ఎందుకంటే నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోను, నేను ఇక్కడే ఉంటాను అన్నట్టుగా మన యాష్ సార్ అయితే 1కి 2 సార్లు చెప్పడం జరిగిందన్నమాట. ప్రజెంట్ ఏం చేస్తున్నాను అనేది మీకు తొందరలోనే చూపిస్తాను. ప్రతిదీ కూడా ప్రతి నిమిషం కూడా దృఢంగాను బెటర్గాను స్మార్ట్గాను ఉండేలాగా మేము వర్క్ చేస్తున్నామని చెప్పారు. ఓకేనా? ప్రతి నిమిషాన్ని కూడా బిగ్గర్గా బెటర్గా స్మార్ట్గా ఉండేలాగా చూస్తున్నామని కూడా మన యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే చాలా బ్యాటిల్స్ అనేవి ఓపెన్ అయ్యాయి. అంటే చాలా యుద్ధాలు అంతర్గతంగా, అంటే మన యాస్ సార్ చుట్టూ మనకు ఒక కంపెనీ వస్తుందని తెలిసిందే కదండి, చిన్న చిన్న కంపెనీలకే బోల్డ్ కాంపిటీషన్ ఉందన్నమాట. ఆ రకంగానే ఇక్కడ మనకు ఒక కంపెనీ వస్తుందంటే చాలా రకాల బ్యాటిల్స్ అంటే యుద్ధాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో ఓపెన్ అయ్యాయి. అలాగే ఏది కూడా మన సక్సెస్ని ఆపలేదు. అంటే ఎన్ని యుద్ధాలు అనేది బ్యాక్గ్రౌండ్లో ఎంతమంది మనకి ఇచ్చేసినా సరే మన ఆపలేరు అని చెప్పి చెప్పారన్నమాట. 22 నిమిషాల్లో కూడా మీకు 9 నిమిషాల నుంచి అయితే ఇంకా బెటర్గా ఆయన చెప్పిన అర్థమవుతే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో 22 నిమిషాల్లో 9 నిమిషాల నుంచి చూడండి, ఇంకా మంచి విషయాలు మీకు తెలుస్తాయి. మనం మంచి పొజిషన్లోకి వస్తాము, అంటే మనం ఒక మంచి పొజిషన్లోకి వస్తాము. అలాగే బిగ్గర్గా స్ట్రాంగ్గా డ్రైవ్ అనేది ఉంటుంది. అంటే పెద్దగా బలంగా మన యొక్క గమ్యం అనేది ఉంటుంది అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. కొంతమంది మనుషుల్ని నమ్మి కొన్ని పదవులు వాళ్ళకి ఇవ్వడం వల్ల, అంటే వాళ్ళకి కొన్ని పవర్స్ ఇస్తే దానివల్ల మనకి చాలా రకాల ఇబ్బందులు అయ్యాయి. అలాగే నేను ఆ రకంగా ఇబ్బంది పడ్డానని కూడా సార్ చెప్పారు. అంటే మనం చాలాసార్లు కూడా మాట్లాడుకున్నాం. కొంతమందికి కొన్ని రకాల పవర్స్ అంటే మీరు మేనేజర్గా ఉండండి, మీరు డైరెక్టర్గా ఉండండి, మీరు అలా ఉండండి ఇలా ఉండండి అని కొన్ని రకాల పవర్స్ తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో యాస్ సార్ పెట్టారు. అంటే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారులే, నేను వేరే వర్క్ చేసుకుంటానని చెప్పి యాస్ సార్ అనుకొని వాళ్ళకి అప్ చెప్తే వాళ్ళు దాన్ని లోకుగా తీసుకొని మన యాస్ సార్ కొన్ని రకాల ఇబ్బందులు కల్పించారు. ఇది చాలాసార్లు కూడా మన యాస్ సార్ ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అలాగే మన విజన్ అనేది చాలా గొప్పది. అలాగే మనం ఎప్పుడు కూడా మన విజన్ని మర్చిపోమని కూడా మనకి యాస్ సార్ చెప్పారు. ఎందుకంటే వర్క్ కాన్ఫిడెంట్గా మనం చేసినప్పుడు ఎన్నో థింగ్స్ అనేవి ఖచ్చితంగా జరుగుతాయి, దానికి మంచి బెటర్మెంట్ అనేది కూడా ఉంటుందని కూడా యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే అన్నీ కూడా డైరెక్ట్గా నేను చెప్పలేను, అంటే కొన్ని విషయాలు నేను డైరెక్ట్గా మీకు చెప్పలేను. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్తే మళ్ళీ మనకి కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అంటే అన్ని విషయాలు మన యాస్ సార్ మనతో చెప్పట్లేదు అన్న విషయాలు మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా అవసరం వచ్చినప్పుడు నేను వాటిని కూడా చెప్తానని యాస్ సార్ చెప్పారు. అలాగే మనకి ఎవరైతే ఇబ్బందులు కలిగించారో వాళ్ళ పేర్లన్నీ కూడా నాకు గుర్తున్నాయి, ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు చూస్తాను అన్నట్టుగా మన యాస్ సారే చెప్పారు. అంటే వారి యొక్క పేర్లు చెప్తాను అన్నట్టుగా చెప్పారన్నమాట. అసలు ఎక్కువ ఎందుకు మనం టెక్ టీమ్ని కానీ వాళ్ళని కానీ జాబులు చేయించడానికి తీసుకుంటాము అంటే, బిగర్ the dream, అంటే మన కళ పెద్దగా ఉంటే మన టీం అనేది పెద్దగా ఉండాలి. అలాగే better the team better the dream, బెటర్గా టీం ఉన్నప్పుడు మాత్రమే బెటర్గా డ్రీమ్ ఉంటుందని కూడా మన యాస్ సార్ చెప్పారన్నమాట. అలాగే మాసివ్ డ్రీమ్ అనేది కూడా అది జరుగుతుంది.
కాబట్టి మనం ఎక్కువ మంది టీంతో వర్క్ చేయించడానికి ప్రయత్నం చేశాము. కానీ కొన్ని రకాల కారణాల చేత వాళ్ళు మనకి ఇబ్బంది పెట్టారు. దానివల్లే మన డ్రీమ్ అనేది కొద్దిగా డిస్టర్బ్ అయింది అన్నట్టుగా మన యాస్ సార్ అయితే చెప్పారు. అలాగే కేవలం అన్నిటికీ వదిలి ముందుకు వెళ్ళడం మాత్రమే మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చేయగలిగేది అని కూడా మన యాస్ సార్ చెప్పారు. అలాగే ఇంకోటి మనం ఖచ్చితంగా చెప్పారన్నమాట, మీరు అనుకున్న దానికన్నా కూడా బెటర్గా బ్యాక్గ్రౌండ్లో వర్క్ మాత్రం జరుగుతుంది, ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనని యాస్ సార్ ఒకటి రెండు సార్లు చెప్పారు. అంటే మీరు పలానా అలా జరుగుతుందేమో ఇలా జరుగుతుందేమో అని మీరు మైండ్లో అనుకుంటారు కదా, అలా అనుకున్న దానికన్నా కూడా ఇంకా మంచిగా బెటర్గా బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరుగుతుంది, మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవసరం లేదని చెప్పి మన యాస్ సార్ అయితే మరొకసారి చెప్పారన్నమాట. ఎందుకంటే ONPASSIve company అనేది real company, real products, real workers, real leaders. కానీ కొన్ని విషయాలు నేను మీకు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే గతంలో మనకి ఇలా చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అందుకే మనం మొత్తానికి మన ప్రాజెక్ట్ నుంచి కొద్దిగా బ్యాక్కి స్టెప్ వేయాల్సి వచ్చింది. అంటే ఈజీగా చెప్పాలంటే మనం 100% రేంజ్కి వెళ్ళేటప్పటికి కొన్ని రకాల ఇబ్బందుల వల్ల మనం మళ్ళీ 0%కి పడిపోయాం. దానివల్లే మళ్ళీ మనం ప్రతి ఒక్కటి కూడా మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, ప్రతి ఒక్కదాన్ని రీసెట్ చేస్తున్నామని కూడా మన యాస్ సార్ చెప్పారు. అంటే మనకు ఆల్రెడీ తెలిసిందే కదా, కంపెనీ షట్ డౌన్ అనేది ఒక 3 నెలల క్రితం అయ్యింది. ఇవన్నీ జరగడానికి కారణాలు ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో కొంతమంది చేసిన పనుల వల్ల. మనం ప్రతిసారి యాస్ సార్ ఇదే ఎందుకు చెప్తున్నారంటే ఆ బాధ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. మనం కొంతమంది మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పచెప్పి పలానా ఇచ్చేయండి అలా చేయండి అని చెప్పి వాళ్ళకి జీతాలు ఇచ్చి అన్నీ చేసి మనం చేయించినప్పుడు వాళ్ళు సరిగ్గా పని చేయకపోయినా, వాళ్ళు పని చేసిన దాన్ని ఇంకా చెడగొట్టినా సరే ఆ ఎఫెక్ట్ అంతా కంపెనీ మీద పడుతుంది. ఆ కంపెనీ మీద ఎఫెక్ట్ పడితే మన అందరి ఫౌండర్స్ కూడా ఇబ్బంది అవుతుంది అన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనందరికి కూడా జరిగింది అదే. మనం ఒక తారాస్థాయికి వెళ్తున్నాము, మనం సక్సెస్ అవుతున్నాం, ప్రతి ఒక్కరికి ప్యాకేజీలు అనేవి స్టార్ట్ అయినాయి, విత్డ్రాలు కూడా స్టార్ట్ అయినాయి, అన్నీ జరుగుతున్నాయి, ఇంకేంటి కంపెనీ స్టార్ట్ అయిపోయింది అని చెప్పి మనం ఆనందపడే లోపే కొంతమంది చేసిన పనుల వల్ల మొత్తం అంతా డౌన్ఫాల్ అయిపోవడం జరిగింది. జీరోకి వచ్చేసాం. మళ్ళీ మనం మళ్ళీ జీరోకి వచ్చిన దాన్ని మళ్ళీ మనం కొద్ది కొద్దిగా స్టెప్స్ ముందుకేస్తూ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి దాన్ని కూడా సరి చేసుకుంటూ కంపెనీ అయితే ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రతిదీ రీసెట్ అనేది జరుగుతుంది, అలాగే చేస్తున్నామని కూడా యాస్ సార్ చెప్పారన్నమాట. ప్రతి కారణానికి కూడా ఒక సక్సెస్ అనేది మన కింద మనం మార్చుకుందాము అని చెప్పి అన్నారన్నమాట. అంటే ప్రతి కారణాన్ని, ఇలాంటి ఇబ్బంది పెట్టే ప్రతి కారణాన్ని కూడా మనకి ఒక సక్సెస్ అయ్యే విధంగా మనం దాన్ని మార్చుకుందాం అన్నట్టుగా కూడా యాస్ సార్ చెప్పారు. అప్పుడు మాత్రమే మనం ముందుకు వెళ్ళగలమని కూడా యాస్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే చాలా యుద్ధాలు బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి అని చెప్పి మరొకసారి కూడా మళ్ళీ చెప్పారు లాస్ట్లో. అంటే స్టార్టింగ్లో చెప్పారు, మళ్ళీ ఎండింగ్లో కూడా చాలా యుద్ధాలు అనేవి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్నాయి, ఏదైనా సరే మనం ముందుకు వెళ్ళడం ముఖ్యం అని చెప్పి చెప్పారు. అలాగే లాస్ట్లో ఒక పాయింట్ చెప్పారన్నమాట, జీవితం అనేది చాలా ముఖ్యమైనది. జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే good health is good wealth అని చెప్పి యాష్ సార్ చెప్పారన్నమాట. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం, మనందరికీ తెలిసిందే కదా. ఎంత డబ్బున్నా ఏమున్నా సరే ఆరోగ్యం అనేది మెయిన్ ఉండాలండి. ఆరోగ్యం ఉంటేనే మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలం. ఎంత డబ్బు ఉన్నా సరే హెల్త్ సరిగ్గా లేదనుకోండి ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళాం. ఎలాగో యాష్ సార్ నుంచి ఈ మాట వచ్చింది కాబట్టి నేను చేస్తున్న విక్టోస్ ఒరాక్వి అనే హెల్త్ డ్రింక్ అనేది నేను చెప్తున్నాను కదా, దానికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది ఇప్పుడు మీకు కింద ఇస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. నేను ఆల్రెడీ 10 రోజులు బట్టి వాడుతున్నాను, నాకైతే బెటర్గానే రిజల్ట్స్ చూపించాయి. మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే హెల్త్ డ్రింక్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో కింద విక్టోస్ జీకే లుక్స్ అని చెప్పి గ్రూప్ పెడతాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? ప్రజెంట్ అయితే యాజ్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. ఒకటి మాత్రం ఆయన ఒకటికి రెండు సార్లు చెప్తున్నాడు, బ్యాక్గ్రౌండ్లో మంచి వర్క్ జరుగుతుంది, మీరు అనుకున్న దానికన్నా బెటర్గానే జరుగుతుందని చెప్పారు. రెండోది ఏంటంటే ప్రతిదీ కూడా ట్రాక్లో ఉన్నాయి, మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, రిలాక్స్లో ఉండండి అని చెప్పి మనకైతే యాజ్ సార్ చెప్పారు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నిన్న మనం అయితే ఆల్రెడీ చెప్పుకున్నాము జెస్సీ సార్ చేస్తున్న ఒక ఎంఎల్ఎం కాన్సెప్ట్ గురించి. ఒకవేళ ఎవరైనా కాన్సెప్ట్లో పేమెంట్ పెట్టాలంటే డబ్బులు పెట్టాలి అని ఇంట్రెస్ట్ ఉంటేనే, ఒకటికి రెండు సార్లు చెప్తున్నానని ఇంట్రెస్ట్ ఉంటేనే, ఫోర్స్ఫుల్ అస్సలు లేదు. ఎందుకంటే రిస్క్ కాన్సెప్ట్ ఏదైనా సరే రిస్క్ ఉంటాయి ఈ కోట్లు, వీటిలో కొంచెం రిస్క్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Jessie sir WhatsApp group link అని నేను కింద ఇస్తాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? అలాగే హెల్త్కి సంబంధించి కూడా 2 గ్రూపులు ఇస్తాను. ఒకటేమో హెల్త్ కార్డుకి సంబంధించి, ఒకటేమో విక్టోకి సంబంధించి. రెండు కూడా మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే వాటిలో జాయిన్ అవ్వండి. ఓకేనా ఫౌండర్స్? ఇంతే ఉంది వీడియోలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే రేపు మార్నింగ్ మనం దిలాన్ సార్ చెప్పిన అప్డేట్ కూడా చెప్దాము. అలాగే మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.